ఏది చెప్పినా మీకు చెప్తూ ఉంటాను, ఎందుకంటే మీరే మాకు పెద్ద నేస్తాలు కాబట్టి. ఇంకా ఈ విషయం కూడా మీతోనే షేర్ చేసుకుంటున్నాను my dear friends.
Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? ఎప్పటి నుండో నా చెవట్లోటి విరిగిపోయి ఉన్నాయి, మీ అందరికీ తెలిసిందే కదా. సో అందుకోసమే నేనేం అనుకుంటున్నానంటే, కిందటి సంవత్సరం వేసవి సెలవులకని మా అమ్మ వాళ్ళ ఇంటికి హైదరాబాద్ వెళ్ళాను అనమాట. సో నాన్నగారు ఐదు వేలు ఇచ్చారు, మా అన్నయ్య ఐదు వేలు ఇచ్చారు, మా అమ్మ ఐదు వేలు పెట్టారనమాట. మొత్తం పదిహేను వేలు. పదిహేను వేలలో కొంచెం ఇబ్బంది ఉండే అనమాట. ఆ ఇబ్బందుల్లో నేను ఏం చేశానంటే ఒక ఐదు వేలు ఖర్చు అయిపోయినాయి ఇంటి కిందకి. అండ్ మిగతా టెన్ థౌజండ్ అయితే దీంట్లోనే వేశాను. వీడియో కూడా షార్ట్ వీడియో ఉంటుంది, చూడలేదేమో మీరు, కొత్త వాళ్ళకి అంటున్నా. సో ఆ టెన్ థౌజండ్ దీంట్లో వేసేసిన తర్వాత నేను టైలరింగ్ అప్పుడప్పుడు టైలరింగ్ చేసిన డబ్బులు కూడా దీంట్లో వేసాను. ఇంకోటి ఏంటంటే మా వారు నెల్లూరు వెళ్ళేటప్పుడు నాకు ఇంటి కోసం కొంత ఖర్చు కోసం ఇచ్చారనమాట డబ్బులు. దాంట్లో కూడా నేను కొంచెం మిగిలేసి దీంట్లో వేసాను అనమాట. సో మొత్తం ఈరోజు అయితే ఎందుకు తీస్తున్నానంటే నేను ఆంధ్ర వెళ్తున్నానండి, శ్రీకాకుళం డిస్టిక్ మాది. సో వెళ్తున్నాం ఊరికి, చిన్న పాపకి ఎంటికలు తీయడం కోసం అనేసి దేవుడి సంబరాలకి వెళ్తున్నాం అనమాట. సో దీంట్లో ఎంత ఉన్నాయి అనేది చూసి నా పాత చోట్లోటి అయితే మారిపిద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. సో చూద్దాం దీంట్లో ఎంత ఉంటాయో ఏంటో అనేది. నాకైతే కరెక్ట్గా ఒక పదిహేను వేలు అవుతుందేమో అనే ఒక చిన్న ఆశ అయితే ఉంది. పదిహేను వేలు ఇంకా నా పాత చోట్లోటి వచ్చేసరికి ఒక పావు తులం అయితే తీసుకుందను. ఆ పావు తులం కూడా ఎలా తీసుకున్నానంటే, నా పెద్ద కూతురు కడుపులో ఉండేటప్పుడు అందరు పెట్టిన డబ్బులతో ఆ పావు తులము జమ చేసి కొనుక్కున్నాను అనమాట. అంత కడుపుతో ఎవరున్నా సరే చేతులు ఇంత అంత పెడుతూ ఉంటారు కదా, ఆ డబ్బులన్నీ ఒక దగ్గర పెట్టి ఆ చెవిట్లో గుర్తింపుగా కొనుక్కున్నాను అనమాట. అవి డైలీ వేర్కి వాడుకునేదాన్ని. సో అదేంటంటే కింద వంకి వచ్చేసరికి అరిగిపోయి పడిపోతుంది బుట్ట. సో అందుకోసం అవి మార్పించేద్దాం అనేసి అయితే అనుకున్నాను. అవి పక్కన తీసి ఇగోండి కొన్ని పెడుతున్నాను. అసలు నా ఫేస్కి సెట్టే అవ్వడం లేదు. ఏ బాధపడైతే ఒక చిన్న డైలీ వేర్ కోసం తీసుకుందాం అనేసి అయితే ఇలా ట్రై చేశాను. సో ఊరికి వెళ్ళిన తర్వాత లేని పని ఖర్చులు ఉంటాయి. సో ఒకవేళ ఖర్చులు ఎక్కువైతే ఈ డబ్బులు యూజ్ చేస్తాను, లేదంటే మాత్రం చోట్ల కొంటానని పక్క ప్లానింగ్తో ఈ సీట్కైనా అయితే ఇరగొడుతున్నాను. ఇందులో వేయడము ఈ డబ్బులు ఇలానే ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఇంకొక స్టీల్ అదే క్యా ఏమంటారు తాళం వేసిన చీలికాయ ఇలా ఉంటాయి కదా స్టీల్ డబ్బాలు, అవి దాంట్లో వేస్తే అస్సలు ఉండవు. అవసరం వచ్చినప్పుడు తీసేస్తూ ఉంటాం, లాగేస్తూ ఉంటాం, ఖర్చు అయిపోతాయి అనమాట. అందుకోసమే నేను దీంట్లో వేసాను. నిజంగా లక్ష్మీదేవి అనమాట నా చేతిలో ఉంది. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక పదివేలు ఉన్న చాలా హ్యాపీనెస్సే కదా. సో ఈ డబ్బులు ఇంట్లో ఉన్న నాళ్ళు నాకు ఏ కష్టం వచ్చినా సరే ఉన్నాయి కదా ఇంట్లో, ఏ కష్టమైనా ఉన్న డబ్బుల్ని పట్టుకుని వెళ్ళిపోదాంలే, తీసుకుని వెళ్ళిపోదాంలే అన్న ఒక ఉద్దేశం మీద ఉండేదాన్ని అనమాట.
ఒక ధైర్యం మీద ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నా చోట్లోట కోసం మార్పించేస్తున్నాను అనమాట. ఈ డబ్బులు ఇచ్చేస్తున్నాను, ఇంకా ధైర్యం అయితే పోయినట్టేని. సో చూద్దాం, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళేటప్పుడు మళ్ళీ పెడతారు కదా, ఏమంటారు? అమ్మ వాళ్ళ ఇంటి నుండి నేను రూపాయి కూడా ఆశించను, వాళ్ళు సరదాగా పెడుతుంటారనమాట. వద్దన్నా సరే వినరు. ఇంకా వాళ్ళకి మంచిగా జరిగితే ఇంకా పెట్టేవాళ్ళే కానీ, కానీ ఏం చేస్తాం, వాళ్ళ పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇంకా నేను వద్దనే చెప్తాను. కానీ వాళ్ళు వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. వచ్చేటప్పుడు ఆ బాధ ఉంటే చూడండి వేరే లెవెల్ అనమాట. తల్లిదండ్రుల బాధ, ఆ బాధల్లోనమాట వాళ్ళ చేతుల్లో పెట్టేటప్పుడు ఏమన్నా ఏ వద్దని చెప్తాను, అయినా వాళ్ళు వినరనమాట. సో ముందైతే ఈ సీట్కాయి ఒకే పని మీద అయితే ఇరగొడుతున్నాను అనమాట. చోట్లోటివి తీసుకుందామని అయితే ఇరగొడుతున్నాను, చూద్దాం మళ్ళీ. సో ఇప్పుడైతే
బండ అవుతుంది.
ఈ సీటుకాయ మొత్తం ఇరిచేస్తే వేస్ట్ అయిపోద్ది కదా, అందుకే ఈ పై పైన అంతా ఇరిచేసి మళ్ళీ మట్టి మెత్తేసి మళ్ళీ సీటుకాయ తయారు చేసి వచ్చు కదా అని ఒక ఉద్దేశం మీద నార్మల్గా మెల్లిగా కొడుతున్నాను. చూద్దాం. అరే మొత్తం చిరిగిపోతుంది కదా రాజలక్ష్మి.
మమ్మీ మళ్ళీ నువ్వు ఎట్టుకోవా? మమ్మీ చూడు అక్కడి నుంచి రూపి.
సో ప్రజెంట్ ఇదైతే హోల్డ్ చేస్తానమాట. సో మళ్ళీ మనము పైన మట్టి మెత్తేసి ఒక చీలికైనా అయితే చేసుకోవచ్చు. సో చూద్దాం మా ఫ్రెండ్స్. స్టాండ్ ఇరిగిపోయింది ఫ్రెండ్స్, మెయిన్ మొబైల్ కింద పెడదామన్నా స్టాండ్ ఇరిగిపోయింది. అన్నీ కొత్త నోట్లే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇలా జమ చేసిన డబ్బులు ఒక సైడ్కు ఉన్నట్టుగా అయితే చాలా ధైర్యంగా ఉంటుంది. ఎలాంటి ఆపతో వచ్చినా సరే ఆ ఉన్నాయి కదా అని ఒక ధైర్యం అయితే ఉంటుంది. మాకు ఇన్ని రోజులు ఈ ధైర్యం అయితే ఉండేదన్నమాట. ఇలా ఒక్కొక్క రూపాయి పోగు చేసి పక్కన పెడితే ఆ ఆనందమే వేరే లెవెల్. నెల మొత్తంలో ఎంత డబ్బులు వచ్చినా సరే ఖర్చు అయిపోతూ ఉంటాయి.
ఫ్రెండ్స్
కానీ ఇలా పక్కకు పెట్టిన డబ్బులు మాత్రం ఇలా ఓపెన్ చేసి డబ్బులు లెక్కెట్టేటప్పుడు వేరే ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఎవరి
ఎవరింట్లోనైనా సరే ఆడవారు ఎక్కువగా ఖర్చు పెట్టరు, ఇది మీ అందరికీ తెలిసిందే అనమాట. సో కొంతమంది అయితే జల్సా ఖర్చులు చేస్తారు, ఇంకొంతమంది అనమాట చేయరనమాట. సో అలా చేయని వాళ్ళకి ఇంట్లో వాళ్ళు డబ్బులు ఇచ్చినట్టుగా అయితే, ఇంటిని చూసుకో అన్నట్టుగా అయితే చాలా డబ్బులు మిగిలేస్తారు.
మగవాళ్ళు
మగవాళ్ళు ఎంతో డబ్బులు తెచ్చి కష్టపడి భార్యలకి ఇస్తారు. ఆ డబ్బుల కన్నా ఇలా దాచిపెట్టిన డబ్బుల్ని చూస్తేనే చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే సాలరీ ఇలా వస్తుంది అలా పోతుంది, కానీ ఇలా పోగు చేసిన డబ్బులు మాత్రం ఒక దగ్గర ఉంటే ఏనికైనా పనికొస్తుంది అనమాట.
ఈ డబ్బులు
డబ్బులు పని కట్టుకొని మరీ పక్కన ఎందుకు పెట్టానంటే, కిందటి సంవత్సరం హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ప్రతి ఇయర్ లాగే వెళ్ళేదాన్ని. అమ్మ నాన్న అయితే డబ్బులు ఖచ్చితంగా పెట్టేవాళ్ళు. ఈ సంవత్సరం ఏంటంటే ఇంకొకరు ఎక్స్ట్రా యాడ్ అయ్యారనమాట, అదే మా అన్నయ్య అండి. సో మ్యారేజ్ అయిన తర్వాత వాడి చేతి నుండి ఒక రూపాయి తీసుకున్నాను అంటే మాత్రం ఇదే సంవత్సరం అనమాట, కిందటి సంవత్సరమే అనమాట.
సో పిలుపు చేశారు. పిలుపు చేసిన తర్వాత భోజనాలు అవి పెట్టేసి నాకు ఈ ఐదు వేలు పెట్టారు. ఎంత వద్దన్నా సరే వినలేదన్నమాట.
అప్పుడే
నిర్ణయం అయితే అయిపోయాను. సో మేనమామ ఇచ్చిన డబ్బులు కదా, సో పిల్లకైతే చోట్లటు కొందామనేసి అయితే అనుకున్నాను. కానీ మాకు వచ్చిన పరిస్థితుల వల్ల కొంచెం అయితే ఖర్చు అయిపోయాయి, ఇంకొంచెం అయితే పక్కన పెట్టాను. అమ్మ ఐదు వేలు, నాన్న ఐదు వేలు, అన్నయ్య ఐదు వేలు, మొత్తం పదిహేను వేలు అయితే ఇచ్చారనమాట. అలాగే కొన్ని డబ్బులు నేను కూడా ఇంట్లో కొంచెం కొంచెం జమ చేసి దాంట్లో వేసాను అనమాట. నేనైతే సీటుకాయ ఓపెన్ చేసేటప్పుడు జస్ట్ ఒక ఎయిటీన్ థౌజండ్ అయినా ఉంటుందో లేదో అనేసి అయితే ఓపెన్ చేశాను. తీరా చూసేసరికి అవన్నీ డబ్బులు మీకు తెలుసా my dear friends, ఈ డబ్బులల్లో వచ్చేసరికి twenty four thousand five hundred rupees అయ్యింది. సో ఫుల్ హ్యాపీ అనమాట.
బంగారం
బంగారం చాలా రేట్ అయిపోయింది కదా, సో నాకు చెవిట్లోటి దొరుకుతాయా దొరకవా అనేసి అయితే అనుకున్నాను. కానీ సీటుకాయ ఓపెన్ చేసేసరికి so twenty four thousand five hundred rupees అయితే దొరికాయి. ఫుల్ ఫిదా అనమాట, హ్యాపీ అనమాట. సో ఈవినింగ్ మా వారు వచ్చేసరికి ఇంకా సీటుకాయ అయితే చూశారు, అయిపోయిందా అనేసి అన్నారు. అయిపోయింది అని చెప్పారు. ఎంత వచ్చాయి అనేసి అన్నారు. ముందైతే పదిహేను వేలు అని చెప్పాను. దాని తర్వాత డబ్బులన్నీ తీసుకెళ్ళి మా ఆయన ముందలు పెట్టాను అనమాట. సో ఇదేదో బాగుంది కదా బుజ్జి, ఇలానే ట్రై చేస్తూ ఉండనేసి అయితే అన్నారు. అలా అంటారు కానీ పాపం ఆయనకు వచ్చే పొజిషన్స్ వల్ల ఇంకా డబ్బులు అయితే ఇంట్లో ఇవ్వరు. ఇంకా చూద్దాం నెక్స్ట్ ఇయర్కి ఇంకెంత జమ చేద్దాం అనేది. సో వీటితో అయితే మాత్రం చక్కగా ఒక చోట్లోటి కొందామనేసి ఈ చీటికాయ అయితే ఓపెన్ చేశాను.
అండ్ ఊరికి
వెళ్ళేటప్పటికి లేనిపోని ఖర్చులు అయితే ఉంటాయండి రియల్గా చెప్పాలంటే. సో అవి ఎలాంటి ఖర్చులు వచ్చేస్తాయో మనం అస్సలు చెప్పుకోలేము. సో అందుకోసమే ఇంక నేను ఎక్కువగా చెవిట్లోటి అనేసి గట్టిగా చెప్పలేను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ చేతిలో వీళ్ళ చేతిలో పెట్టడాలు ఉంటాయి, అలాగే ఖర్చులు ఉంటాయి. సో తక్కువ రేట్ కూడా కాదు ఫ్రూట్స్ అవి వాళ్ళింటికి వీళ్ళింటికి తీసుకెళ్ళడాలు కూడా ఉంటాయి. లాస్ట్ ఫైనల్గా సీటుకాయలో వచ్చేసరికి కొంచెం డబ్బులు అయితే వేసాను అనమాట.
ఫైనల్గా
ఫైనల్గా ఈ చోట్లటివి అయితే నేను తీసుకున్నానండి. సో పాత మోడలే కానీ ఇంకా నాకు ఆ టెక్కల్లో ఇంకా మంచి మోడల్ అయితే దొరకలేదు. ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే ఇచ్చిన చోట్లోటివి పావు తోలము, కానీ ఆ చోట్లోటికి పొడులు ఉండడం వల్ల గ్రామ్ బంగారం అయితే కొట్టేశారండి పొడిల వల్ల.
నేను
ఇంకా స్టోన్స్ అయితే కొనకూడదు అనుకున్నాను. అండ్ మా వారు వచ్చేసరికి టోన్స్ లేకపోతే ఏం అందం ఉంటాయి, తీసుకోలే, ఒకేసారి తీసుకుంటాం కదా, వంద సార్లు అయితే కాదు కదా అనేసి అన్నారు. సో ఫైనల్గా అయితే ఇవి తీసుకున్నాను.
ఇవి వచ్చేసరికి
వచ్చేసరికి ఆరు నాలుగు ఎత్తంటండి. సో మొత్తం టోటల్గా చూస్తే నావి ముందు బంగారంకి పదిహేను వేలు అయితే వేశారు. మేము మళ్ళీ సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చామన్నమాట. పాత బంగారం ఇవ్వగా ఇంకా ముప్పై రెండు వేలు పడుతుంది అన్నారు. అసలు మేము ఇవ్వలేదు. అలా మాట్లాడి మాట్లాడి అయితే సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చామన్నమాట. సో ఇలా అయితే బంగారాన్ని అయితే కొనేసామండి. ఫైనల్గా నా ఇంటికి నాలుగైదు సంవత్సరాల తర్వాత ఇలా చెవిట్లటివి అయితే వచ్చాయి. చాలా హ్యాపీ అండి, చాలా హ్యాపీ. పిల్లల కోసం ఏ వస్తువు కొన్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము.
ఇవైతే.
అయితే పెద్ద పాప కోసం కొన్నామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.